శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనం బి భాగం. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. సమయంలో వాక్యం ధ్యానిస్తుండగా నీ నామాన్ని బట్టి మహిమ చెల్లిస్తూ నీ కృపాభాగ్యం అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, వీక్షిస్తున్న వారిని కూడా దీవించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనంలో నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. విశ్వాస మూలముగా మానవులు నీతిమంతులుగా తీర్చబడగలరు. యేసుక్రీస్తు నీతిమంతుడు, పరిశుద్ధుడు, నమ్మకమైన దేవుడు. ఆ ప్రభువును కలిగి నీవు నేను నివసించాలి. ప్రార్థన ఆలకించు దేవుడు ఆయన. నీవు నేను మొరపెట్టినప్పుడు క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరుడిగా, సేవకునిగా, సంఘముగా ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు అట్టి ప్రార్థన అంగీకరించి ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మన దైనందిన జీవన ప్రయాణములో ప్రార్థిస్తూ ప్రతిఫలములు పొందుకొని దేవుని మహిమపరచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానించే ధన్యత, కృపాభాగ్యం ఇచ్చినందుకే స్తుతి చెల్లించుకుంటున్నాం. వీక్షిస్తున్న వారందరినీ ఆశీర్వదించమని యేసు ప్రభు దివ్యమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.